Hello happy people, నేను మీ కళ్యాణి. మాటల పరిమళాలకి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి ఇంట్రో ఎపిసోడ్లో మీ అందరితో చాలా ముచ్చటించాను కదండి నా గురించి. నేను హ్యాపీనెస్ అండ్ మోటివేషనల్ స్పీకర్గా ఈ జర్నీ స్టార్ట్ చేశాను. ఇదంతా అసలు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు, ఏంటి అనేది కొద్ది మాటల్లో మీ అందరికీ వివరిస్తానండి ఈ ఎపిసోడ్లో. బేసికల్లీ నేను చాలా భయస్తురాల్ని. అసలు నాకు మాట్లాడాలంటే చాలా భయం. యాజ్ ఎ స్టూడెంట్గా ఉన్నప్పుడు అసలు టీచర్కి ఆన్సర్ చేయడానికి కూడా నాకు మాటలు వచ్చేవి కాదు. అంటే ఎంత భయపడుతూ ఉండేదాన్ని. అలాంటి నేను ఎంతోమందికి టీచ్ చేసేటట్టుగా, అంటే ఒక లెక్చరర్ స్థాయిలో ఎదగడం, ఇదంతా నాకే ఒక అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. చాలా రోజుల వరకు చాలా అసలు నేను ఇంత గట్టిగా మాట్లాడగలనా, ఇప్పుడు నేను మీ అందరితో మాట్లాడుతున్నాను కదా, ఇలా నేను మాట్లాడతాను అని యాజ్ ఎ స్టూడెంట్గా ఉన్నప్పుడు నాకు ఒక 20 ఇయర్స్ వచ్చే ఏజ్ వచ్చేంత వరకు కూడా నేను అసలు అనుకోలేదు, నేను ఊహించలేదు అసలు. సో ఈ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది, ఏంటి అవన్నీ కూడా చెప్తాను. ఎంతో జ్ఞానము, ఎంతోమంది గురువులు, ఎన్నో విషయాల వల్ల నేను ఇంత గొప్ప స్థాయిలో ఉండగలిగానని చెప్పాలి. ప్రతి చోట నేను ఒక విద్యార్థి, నిత్య విద్యార్థి లాగా చాలా విషయాలు నేర్చుకోవడం, చాలామంది వ్యక్తులు, గురువులు, చాలా జ్ఞాన బోధనలు, ఇలాంటివన్నీ కూడా నేను ఎన్నో వినున్నాను. సో అక్కడ వచ్చిన ధైర్యం ఇది. ఒకానొక స్టేజ్లో అసలు నాకు ఇంత ధైర్యం ఉందా, నేను నలుగురిలో ఇలా చక్కగా మాట్లాడగలనా అని నాకు ఒక 25 ఏళ్ల క్రితమే నాకు తెలిసిందండి. సో అప్పటి నుంచి నేను నా ప్రొఫెషన్ టీచింగ్ అని నాకు క్లారిటీ వచ్చింది. సో నా టీచింగ్ ప్రొఫెషన్ నేను ఆల్రెడీ చెప్పాను. ఎందుకు ఈ మోటివేషనల్ హ్యాపీనెస్ అండ్ మోటివేషన్ స్పీకర్గా నేను ఎందుకు ఈ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనేది మీకు వివరిస్తాను అన్నాను కదా. నేను లెక్చరర్గా ఉన్నప్పుడు నా స్టూడెంట్స్ తోటి చాలా మాట్లాడుతూ, చక్కగా మాట్లాడుతూ, చక్కటి విషయాలను చర్చిస్తూ, వాళ్ళకి కావాల్సినటువంటి జ్ఞానాన్ని బోధిస్తూ ఇలా ఉంటూ ఉన్న క్రమంలో నేను ఎంతో ఆనందిస్తూ ఉండేదాన్ని. వాళ్ళ చక్కటి నేను చెప్పే విషయాల పట్ల వాళ్ళ ఆసక్తి కనబరచడం, వాళ్ళ ముఖంలో చిరునవ్వులు చిందించడం, ఇవన్నీ చూస్తూ ఉండేదాన్ని. ఈ ఆనందం ఇంకొంతమందితో పంచుకుంటే, లేకపోతే ఇంకొంతమందితో ఈ జ్ఞానాన్ని, ఈ మంచి మంచి మాటల్ని ఇంకొంతమందితో పంచుకుంటే నేను ఇంకొంచెం మరింత ఆనందం పొందుతూ నా ఆనందాన్ని మరింత మందికి పంచగలనన్న ఉద్దేశంతో, తపనతో ఎప్పటి నుంచో ఇలాంటి ఒక ప్రొఫెషన్ని నేను చూస్ చేసుకోవాలనుకున్నాను సోషల్ మీడియా ద్వారా. సో ఇదండి నేను హ్యాపీనెస్ అండ్ మోటివేషనల్ స్పీకర్గా మారడానికి, నా జర్నీ ఇంత దూరం ఇలా రావడానికి గల కారణం. అండ్ రాబోయే ఎపిసోడ్స్లో మనం మరిన్ని మంచి మంచి విషయాలు హ్యాపీనెస్కి సంబంధించి, మన లైఫ్కి సంబంధించి, అంటే మన లైఫ్ ఎలా ఉంటే బాగుంటుంది, మన లైఫ్ సార్థకత ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక కారణం అనేది ఉంటుంది, ఒక వాళ్ళ జన్మకి కారణం అనేది ఉంటుంది. అది తెలుసుకొని మెలగలిగితే మన జన్మ సార్థకం అండి. సో అల్టిమేట్ థింగ్ ఏంటి లైఫ్కి, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీనెస్, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాంట్లో ఆనందం ఉంటుంది. సో ఆ చిన్న చిన్న ఆనందాల్ని మన రోజువారీ జీవితంలో ఎలా సాధించాలో, దానికి మార్గాలు ఏమిటో అన్వేషిస్తూ ముందుకు వెళ్దాం. నాతో కలిసి మీరు అందరూ కూడా ప్రయాణిస్తారని అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. మనం మాట్లాడుకున్న అంశాలతోటి ఈ ఎపిసోడ్ ముగుస్తుందండి. రాబోయే ఎపిసోడ్ అంటే దీని నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఏంటి అంటే అసలు హ్యాపీనెస్ అంటే ఏంటి, అసలు ఎందుకు మనకి హ్యాపీనెస్, అసలు హ్యాపీనెస్ని పొందడం ఎలా అనే అంశాల మీద ఒక చిన్ని చిన్ని మాటలతోటి మనం ముచ్చటించుకుందాం. Stay tune to my channel మాటల పరిమళాలు. Like, share, subscribe and stay tune. Stay happy, be happy. Thank you all. నమస్తే.